Mystic vibration numerology. ఒకవేళ మన డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్ ఫోర్ అనేది కనపడచ్చు, కనపడకపోవచ్చు అండి. ఇప్పుడు మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తీసుకున్నారు లేదా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తీసుకున్నారనుకోండి, ఏప్రిల్ నెలలో నాలుగు కనబడుతుంది. ఎవ్రీ మంత్ వచ్చే నాలుగు ఒకటి కనపడుతుంది. అంటే మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మ్యాక్సిమం కనపడేవి నెలలో వచ్చే నాలుగు ప్లస్ ఏప్రిల్ నెలలో వచ్చే ఒక నాలుగు, అంటే ఏప్రిల్ నెలలో మొత్తం. అంటే ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో పుట్టిన వాళ్ళకి ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ ముప్పై కానీ ముప్పై ఒకటి దాకా తీసుకుంటే కనుక మీకు అక్కడ నాలుగు డైరెక్ట్గా మీకు ఒకటే కనపడుతుంది. లేదా మీరు నాలుగో తారీఖు పుట్టి ఉండాలి. మిగతావి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫోర్ కనబడటం కానివ్వండి, లేకపోతే ట్వంటీ ఫోర్ డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్, ఇవి కాదు నేను అన్నదండి. సింగిల్గా డైరెక్ట్గా కనపడే నాలుగు మంత్లో అయితే కనుక ఫోర్ కనపడుతుంది, డేట్స్లో అయితే ఫోర్ కనపడుతుంది. అంటే మనం లెక్కలు చూసుకునేటప్పుడు ఇలా చూసుకోవాలి. సో what అండి, ఒక నాలుగు ఉంటే ఏంటి? ఒక నాలుగు ఉంటే ఏమిటి అంటే టెక్నికల్గా ఉంటారండి, ఖచ్చితంగా టెక్నికల్గా ఉంటారు. కాకపోతే ఎడిక్షన్ అనేది ఒకటి ఉంటుంది. అది మొండితనంలో ఎడిక్షన్ ఉండొచ్చండి, పని చేయటంలో ఎడిక్షన్ ఉండొచ్చు, అబద్ధాలు ఆడటంలో ఎడిక్షన్ ఉండొచ్చు, దొంగతనం చేయటంలో ఎడిక్షన్ ఉండొచ్చు. మనది కాని డబ్బును కూడా మనం ఎలాగ సంపాదించగలము అనే థాట్ ప్రాసెస్లో కూడా ఎడిక్షన్ ఉండొచ్చు. అర్థమైందా మీకు? ఇది నాలుగు ఇచ్చేది. మంచిది కదా నాలుగు నెంబరు అని వెంటనే మీ క్వశ్చన్ అయితే, ఎందుకు మంచిది కాదు? ఇప్పుడు ప్రపంచంలో మనుషులు స్వభావాలు కనుక మీరు గమనిస్తూ ఉంటే ఒక యాభై ఏళ్ల కిందట మనుషులకి ఇప్పుడు మనుషులకి ఏమాత్రం పోలిక లేదు. ఈవెన్ మంచి మర్యాదలో కానీ, మాట తీరులో కానీ, పేషెన్స్గా ఉండటం కానివ్వండి, ఒకళ్ళకి హెల్ప్ చేయటం కానివ్వండి, అప్పటికి ఇప్పటికీ మీకు పోలికలు లేవు. మేబీ ఇంకో పదేళ్ల తర్వాత అసలు మనుషుల దగ్గర ఇలాంటి లక్షణాలు ఉంటాయా అని నాకు డౌట్ వస్తుంది. ఎక్కడో ఓ చోట కారణం ఇది నాలుగు కూడా కావచ్చు. ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్లో రెండు నాలుగులు వచ్చినాయి, విపరీతమైన కష్టం ఉంటుందండి. టెక్నికల్ స్టడీస్ పక్కన పెట్టండి, రావు టెక్నికల్ స్టడీస్ రావు, సింగిల్ ఫోర్కే అది. ఆ రెండు సార్లు మీకు నాలుగు వచ్చినప్పుడు టెక్నికల్ స్టడీస్ సంగతి దేవుడు ఎరుగు. విపరీతమైన చాకరీ చేయాల్సి ఉంటుంది, అయినా సరే గుర్తింపు ఉండదు. పైగా ఇంత చాకరీ చేశాం కాబట్టి సాయంత్రం తర్వాత మన ప్రపంచం అనేది అదొక ఎడిక్షను. మామూలు ఎడిక్షన్స్ ఇవి కానే కాదు, ఇంకేవో ఎడిక్షన్స్కి వెళ్ళిపోతే రెండు నాలుగులు ఉంటాయి. మళ్ళీ మీరు అడిగే క్వశ్చన్, అయితే రెండు నాలుగులు ఉండకూడదండి, నా డేట్ ఆఫ్ బర్త్లో రెండు నాలుగులు ఉన్నాయి కదా, నాకేం ఎడిక్షన్ లేదు కదా అని అంటారు. ఒకసారి మిమ్మల్ని మీరు థరోగా వెరిఫై చేసుకోండి. ఎడిక్షన్ అంటే తాగటము, డ్రగ్స్ కాదండి. మామూలుగా ఒక మనిషికి ఉండాల్సిన బిహేవియర్ని దాటి మీ ఆలోచన ఉంటే that is called addiction. ఇంట్లో వాళ్ళే కదా, మనం స్వార్థం లేకుండా వాళ్ళకి హెల్ప్ చేస్తే ఏంటండి? చెయ్యం, అదే ఎడిక్షను. మాట సహాయం కూడా చెయ్యం, అది కూడా ఎడిక్షను. ప్రతి దానిలో కమిషన్స్ ఆశిస్తాము, అది కూడా ఎడిక్షన్. మనకేమున్నదో మర్చిపోతాం, పక్కవాడు ఏం సంపాదించాలో అన్ని లెక్కలు తీస్తూ ఉంటాం, అది కూడా ఎడిక్షన్. ఎందుకు వస్తున్నాయి ఇలాంటివని అంటే, ఈ నెంబర్ ఇది ఇచ్చేస్తుంది అని అయితే సింపుల్గా నేను చెప్పి తప్పించుకోలేను. కానీ ఓవరాల్గా ఏవో మారిన లెక్కలు, భూగోళం తాలూకు సీ శీతల ఉష్ణ స్థితులన్నీ మారిపోయినాయండి. అందుకే మనుషుల్లో ఇలాంటి మార్పులు వస్తున్నాయి. కాబట్టి ఎడిక్షన్ అంటే మీరు ఏదో అనుకున్నారు, మన థాట్ ప్రాసెస్లో మామూలు ఎడిక్షన్ని కూడా కాదనుకుని చేసేది ఎడిక్షన్. మరైతే మూడు నాలుగులు కనపడతాయి కదండి, వాటి సంగతి ఏంటి? మూడు నాలుగులు బాగుంటాయండి, కానీ చాలా తక్కువగా వస్తాయి. కాబట్టి బాగుంటుంది అది. ఆ బెస్ట్ పొజిషన్ని మనము త్రీ ఫోర్స్ అనొచ్చు. అర్థమైంది కదండి. ఇది కేవలం నాలుగుకి మాత్రమే సంబంధించిందా అంటే ఓవరాల్గా మనిషి అనే పదార్థానికి సంబంధించిన ఎడిక్షన్స్ ఇవన్నీ. కాకపోతే నాలుగులో కాస్తంత ఎక్కువ ఉంటాయి. అంతేగాని భయపడిపోతే మిమ్మల్ని మీరు మార్చుకోండి, భయమే వద్దనుకుంటే ఎడిక్షన్స్కి లోనైపోతూ ఉండండి. ఆఖరికి అమ్మకి పెట్టే అన్నాన్ని కూడా లెక్క కట్టే పిల్లలు ఎడిక్షన్లో ఉన్నట్టే కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.